కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో పాల్గొన్న ఎంపీ బస్తిపాటి నాగరాజు. క్లాస్ రూంలో కాసేపు పాఠాలు చెప్పిన ఎంపీ తాను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్న ఎంపీ. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు చేత చాక్పీస్ పట్టుకుని క్లాస్ రూంలో కాసేపు పాఠాలు చెప్పారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో ఆయన పాల్గొన్నారు. అయితే ఎంపీ గతంలో ఈ కళాశాలలో కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేశారు. లెక్చరర్గా ఉన్న సమయంలో తాను పాఠాలు చెప్పిన క్లాస్ రూమ్ను సందర్శించిన ఆయన అనంతరం కాసేపు పాఠాలు చెప్పి నాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. అనంతరం ఎంపీ నాగరాజు మాట్లాడుతూ తాను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు. లెక్చరర్గా ఉద్యోగం మానేసిన తర్వాత సంవత్సరం పాటు బాధపడ్డానని అన్నారు. ఇంటర్లో కెమిస్ట్రీ సబ్జెక్టులో ఫెయిల్ అయిన తాను కెమిస్ట్రీ సబ్జెక్టుపై ఇష్టంతో కష్టపడి చదివి కెమిస్ట్రీ లెక్చరర్ అయ్యానన్నారు. ఇక విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని తెలిపారు.
పనులున్నప్పటికీ.
నేను సేవ చేయాలంటే ఇది కాదు, ఒక క్లాస్ రూమ్లో 30 మందికి చెప్పి నేను ఇంతమంది సేవ చేయగలుగుతాను, నేను ఒక స్థాయికి పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. నేను వదిలిపెట్టిన నేను చాలా బాధపడ్డా. నేను చదివిన కెమిస్ట్రీ నేను ఎటుపోతున్నా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళంతా కాస్త బాధపడినారు. ఒక లెక్చరర్ అంటే అది ఎటువంటి పోస్ట్ అయినా కానీ టీచర్ పోస్ట్ అంటే ఒక గౌరవప్రదమైనది, దాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది. అయినా కొన్ని రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు నేను బాధపడినా. ఎక్కడ కలిసినా కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తే నేను బయట తిరుగుతున్నాను అని భావించేవాడిని. ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్గా డెవలప్ అని చెప్పేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి, ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు, 20 సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే 20 సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేశాను. తిరిగి 20 సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ కాలేజీలో ఇట్లా వచ్చి నేను మైక్ పట్టుకుని ఈ స్థానంలో మాట్లాడుతాను నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను తిరిగేవాడిని, ఒక చిన్న సైకిల్ పెట్టుకుని నేను ఏదో ఈ ప్రాంతంలో ఆపేవాడిని. ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్లో చెప్పేవాడిని, ఇక్కడ హనుమాపురం దగ్గర అక్కడ పనిచేసి ఇక్కడికి వచ్చేవాడిని. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో అయితే 3000 రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తారు. అక్కడ గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తే అప్పట్లో 4 నెలలకు ఒకసారి జీతం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే మీ సార్లు నెల నెల పెన్షన్ వస్తుంది అంటే దాని గురించి బాధ లేదు వాళ్ళకు.